Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న వారైతే చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారికైతే మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజు చూసుకుంటే మనకైతే ఏప్రిల్ పన్నెండో తారీఖున ఎంతమంది మన రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే చూసుకుంటే గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారు, కానీ హామీ ప్రకారంగా డబ్బులు అయితే రాలేదు. ఇప్పటికైనా ఇస్తారా లేదని చాలామంది మన రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. మొత్తంగా వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతవరకు రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే జమ చేస్తారు, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మీరు ఎప్పుడెప్పుడు వస్తాయి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో ఈ రోజు ఏప్రిల్ పన్నెండో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకైతే మనైతే సాగు చేసే భూమికే రైతు భరోసా ఇవ్వాలని వచ్చేసి మనైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. సో ఇది వచ్చేసి మంచి నిర్ణయం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి రాళ్ళున్న, గుట్టలున్న, రోడ్డు కింద వెళ్ళిన ల్యాండ్కైనా డబ్బులు అయితే ఇచ్చారు రైతు బంధు. సో దాని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అనేది నష్టం అయితే జరిగింది మనకైతే ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పిందండి బడ్జెట్ సమావేశంలో. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనేది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆర్థికం కోసం దీనికైతే కేటాయించడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మనకైతే ఈ రోజు ఏప్రిల్ పన్నెండో తారీఖు కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్తతో పాటు డబ్బులు కూడా అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే నాలుగు ఐదు ఆరు ఎకరాలు ఉంటాయో వారి కోసం వచ్చేసి మనకైతే ఈ రోజునైతే కొంతమంది రైతుల ఖాతాలో వస్తున్నాయండి. అలాగే మిగతా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్న వారికి అయితే మనకి ఏప్రిల్ ఎండ్ వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే అందజేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే చూద్దాం ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే మళ్ళీ ఒకసారి చూడండి, ఎందుకంటే మీకు రైతు భరోసా రావాల్సిన డబ్బులు అనేది ఈ రోజు నుంచి మళ్ళీ ఒక్కసారి వస్తున్నాయని నేను స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా. సో ఈ రోజు నుంచి తప్పకుండా అయితే వస్తున్నాయండి. మధ్యాహ్నం తర్వాత ఒకసారి మీరు అయితే చెక్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?